ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్ ఆదేశాల మేరకు కల్తీ మద్యాన్ని అరికట్టే దిశగా నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో కంటోన్మెంట్ సెయింట్ మేరీ స్కూల్ దగ్గర నుండి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆఫీస్ వరకు మహిళా ర్యాలీని నిర్వహించి ఎక్సైజ్ అధికారిని వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అవన్నీ కూడా ఒకసారి వెళ్ళి తనిఖీలు చేయండి. ఎక్కడైతే నకిలీ ఇది ఉందో, నకిలీ మద్యం ఉందో వాటిని దయించి సీజ్ చేయండి. మా ఆడబిడ్డలందరి భవిష్యత్తు కూడా మీరు కాపాడమని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా
కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, భవిష్యత్తులో సంపదను సృష్టిస్తాను అంటే అర్థం ఈరోజు తేటతెల్లం అవుతుంది. ఏ విధంగా అంటే కల్తీ మద్యమం ద్వారా, అక్రమాల ద్వారా, అన్యాయాల ద్వారా వాళ్ళు డబ్బును సంపాదించి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి పెడతాము అన్నది ఈరోజు అందరూ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు లిక్కర్ షాపుల్ని ప్రభుత్వమే నడిపించేది, ఒక టైమింగ్ పెట్టేది, ఒక రేటు దానికి పెట్టి సామాన్యుడికి కానీ చిన్నపిల్లలకు కానీ అందకంట దాన్ని జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా చాకచక్యంగా నడిపించేది, ఈ బెల్ట్ షాపులు లేకుండా.
అది ఎంత పెద్ద తలకాయ అయినా పర్వాలేదు, నిజంగా అది మా పార్టీ వాళ్ళ వేరే పార్టీ వాళ్ళ అనేది మీరు ఇన్వెస్టిగేట్ చేస్తే మీకు తెలుస్తుంది. మరి ఈరోజు ఒక ఆడబిడ్డకి అండగా, ఆడబిడ్డ భవిష్యత్తు గురించి ఈ రోజు మేము మాట్లాడుతున్నాము. నిజంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని, ఎంత పెద్ద వాళ్ళైనా వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ రోజు బడుల దగ్గర, గుడుల దగ్గర ఒక ఆడబిడ్డకి ఇబ్బంది కలిగే ప్రతి చోట కూడా ఈ రోజు ఎన్ని పడితే అన్ని మద్యం షాపులు ఈ రోజు ఉన్నాయి, అవన్నీ కూడా రద్దు చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ కూడా చేపట్టాలని కూడా కోరుకుంటూ దయుంచి మా రిప్రజెంటేషన్ ని మీరు స్వీకరిస్తారని ఎక్సైజ్ సిఐ గారికి కూడా మేము ఇచ్చాము. మరి.